జై మూలవాసి, జై ఆదివాసి. జంబుద్వీప మూలవాసి సమాజ్ మేధోవర్గం యొక్క నిర్మాణ నిర్వహణలో ప్రజా కూటమి భూరక్షణ సమితి ప్రజా కూటమి భూరక్షణ సమితి కృష్ణంపల్లి పోడు భూముల సమస్యను మే ట్వంటీ ట్వంటీ ఫోర్ సంవత్సరంలో కృష్ణంపల్లి నుంచి సమస్యను ప్రజాకూటమికి తెలియచేయడం జరిగింది. గిరిజన ఆదివాసీ సంఘం నుంచి లక్ష్మి గారు ట్రైబల్ లీడర్, వారి ద్వారా ఈ సమస్య ప్రజాకూటమికి తెలియచేయడం జరిగింది. ప్రజాకూటమి సన్నిహిత ఆధ్వర్యంలో ప్రజాకూటమి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి భూరక్షణ సమితి, మరి భూరక్షణ సమితి అధ్యక్షులు ఒగ్గు మైసన్న గారు దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లడం జరిగింది. రేగలగడ్డ సంజీవ ప్రజా పార్టీ అధ్యక్షులు రేగలగడ్డ సంజీవయ్య గారు, మరి భూరక్షణ తెలంగాణ భూరక్షణ సమితి అధ్యక్షులు ఒగ్గు మైసన్న గారు, అలాగే ప్రజాకూటమి నేషనల్ కోఆర్డినేటర్ భీమా నిశాంత్ గారు ఎల్ఏఎస్ బీవీపీ, ఈ విధమైనటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తులకు ఈ విషయాన్ని తెలియచేసిన తర్వాత ప్రజాకూటమి తక్షణమే ఇరవై మంది సభ్యులతో నిధి నిర్ధారణ కమిటీ ఏర్పాటు చేసి రెండు రోజులుగా చర్చ చేయడం జరిగింది హైదరాబాద్లో. అందులో భాగంగా ముఖ్యాంశాలు అనేకమైనటువంటి విషయాలు పరిశీలించవలసిన అవసరం ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ సమస్య తెలంగాణ రాష్ట్రంలో ఒకచోటే కాదు, అనేక చోట్ల ఈ పోడు భూముల సమస్యలు విపరీతమైనటువంటి భూ దళారీలు అధికార దాహంతో పేద ప్రజలు పొట్టకొట్టే స్థితికి దిగజారుతున్నారు. కాబట్టి దీన్ని ఆషామాషిగా తీసుకోకుండా ప్రజాకూటమి ఇది రాష్ట్ర స్థాయి బాధ్యతగా తీసుకుని భూరక్షణ సమితికి ఈ యొక్క కృష్ణంపల్లి పోడు భూముల యొక్క సమస్యను మే నెల రెండు వేల ఇరవై నాలుగు తేదీన అప్పగించడం జరిగింది. మరి భూరక్షణ సమితి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి పూర్తి చేయడానికి సమయ సమయపాలన ఎంత పడుతుందనే తెలీదు. లీగల్ ఎమినిటీస్ అన్నీ కూడా తెలుసుకోవడానికి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి స్థితిగతులు, అక్కడ వాస్తవ రూపేణ ఆ భూమి పైన ఉన్నటువంటి వాస్తవ రూపేణ చట్టబద్ధమైనటువంటి విధానాలు తెలుసుకోవడానికి మరి ఒక నిజ నిరూపణ కమిటీ, సర్వే కమిటీ ఒకటి భూరక్షణ సమితి నుంచి నిర్ధారణ చేయడం జరిగింది. భూరక్షణ సమితి సభ్యులు ఈ కార్యక్రమాన్ని ఆదిరక్షక్ టూ ఫిఫ్టీ ఆపరేషన్ ఎయిట్గా పేరు నిర్ధారించారు. ఈ నిర్ధారణ తర్వాత ఈ ఏదైతే భూరక్షణ కమిటీ సంబంధించినటువంటి నిజ నిర్ధారణ కమిటీ పర్యవేక్షణకి, స్థానిక పర్యవేక్షణకి వెళ్ళడం, అక్కడ ground report, reality ground reports అంతా కూడా కలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విషయం మీద ప్రజాకూటమి ఎం వన్ టెన్ మేధవర్గ సమితి రౌండ్ టేబుల్ కూర్చుని నిర్ధారణ చేసి గవర్నమెంట్ పరంగా ఏ రకమైనటువంటి డిఫీట్స్ ఉన్నాయి, స్థానిక రాజకీయ నాయకుల యొక్క వాళ్ళు పెట్టేటువంటి ఇబ్బందులు ఏంటి, అసలు ఏ రకంగా గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి భూములు చేసుకుంటున్నటువంటి పేదలైనటువంటి అడవి బిడ్డలైనటువంటి ఆదివాసీలకు దక్కవలసిన వాళ్ళు పొట్టబోసుకుంటున్నటువంటి ఆ భూముల్ని అరికట్టాల్సిన అవసరం ప్రభుత్వానికి ఎంతవరకు ఉంది, ఏ చట్టభద్రత ప్రకారం అరికట్టారనేటువంటి విషయాన్ని ప్రజాకూటమి పరిశీలించవలసి ఉంది. దానికి భూరక్షణ సమితి విభాగం ఒగ్గు మైసన్న గారి నాయకత్వంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ప్రారంభించడానికి ప్రజాకూటమి నేషనల్ కమిటీ నిర్ధారించింది. మరి ఈ ఆపరేషన్కి కృష్ణంపల్లి పోడు భూముల యొక్క సమస్య మే ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేటువంటి అంశాన్ని ఆదిరక్షక్ టూ ఫిఫ్టీ ఆపరేషన్ ఎయిట్గా పేరు ఖరారు చేయడం జరిగింది. కిష్టంపల్లి పోడు భూముల సమస్యలో ఉన్నటువంటి ఇరవై ఆరు మంది కేసులు పాలైనటువంటి మన అడవి బిడ్డలు, ఆదివాసీ కుటుంబాలు ధైర్యంగా ఉండాలని ప్రజాకూటమి తరపు నుంచి, భూరక్షణ సమితి తరపు నుంచి మీ అందరికీ కూడా ఈ విన్నపాన్ని తెలియజేస్తూ, ఇక ఈ కార్యక్రమం ఒకసారి ప్రజాకూటమి చేతపట్టిన తర్వాత భూరక్షణ సమితి విభాగం నిజ నిర్ధారణ కమిటీ గ్రౌండ్ రిపోర్ట్ తయారు చేసిన తర్వాత ఏ రకమైనటువంటి లీగల్ యాక్షన్స్ తీసుకోవాలి హైకోర్టు లెవెల్లో, సుప్రీంకోర్టు లెవెల్లో అనేటువంటి విషయాల మీద తర్జన భర్జనలు చేసి ఈ ఆదిరక్షక్ టూ ఫిఫ్టీ ఆపరేషన్ ఎయిట్ని దిగ్విజయంగా చేయడానికి మన భూరక్షణ సమితి సిద్ధపడుతుంది. కాబట్టి మరి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆదివాసీ గ్రామాలు ఎనిమిది గ్రామాలు, ఆదిరక్షక్ టూ ఫిఫ్టీ అంటే రెండు వందల యాభై ఎకరాల సమస్య, ఆపరేషన్ ఎయిట్ అంటే ఎనిమిది గ్రామాల సమస్య, ఆదిరక్షక్ టూ ఫిఫ్టీ ఆపరేషన్ ఎయిట్ పేరు ఖరారు చేయడం జరిగింది మే నెలలో. జూన్ మొదటి వారం మరి పార్లమెంట్ ఎలక్షన్ రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి రిజల్ట్స్ ఐదో తారీఖు తర్వాత ఈ ఆపరేషన్ని ప్రారంభిస్తామని చెప్పేసి ప్రజాకూటమి తరపు నుంచి, నేషనల్ కమిటీ తరపు నుంచి, తెలంగాణ రాష్ట్ర నేషనల్ కమిటీ తరపు నుంచి మన ఈ కార్యక్రమాన్ని మన కృష్ణంపల్లి పల్లి వాసులకు, ఆదివాసీ బిడ్డలకు, పోడు భూముల సమస్యల్లో ఉన్న వారందరికీ కూడా ధైర్యంగా ఉండాలని తెలియజేస్తూ, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకి ఒడిగట్టవలసిన అవసరం లేదు. రాజ్యాంగం ఉంది, చట్టం ఉంది, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. చట్టభద్రతతో కూడినటువంటి న్యాయాన్ని మన ఆదివాసీ బిడ్డలకు చేయడం కోసం ప్రజాకూటమి భూరక్షణ సమితి రంగంలో దిగుతుందన్న శుభవార్తని మనం కృష్ణంపల్లి పోడు భూముల యొక్క సమస్య ఫేస్ చేస్తున్న కుటుంబాలకు, అలాగే ఎనిమిది గ్రామాలు ఏవైతే ఉన్నాయో కేసులు పాలైనటువంటి కుటుంబాలందరికీ కూడా ప్రత్యేకంగా అన్ని గ్రామ గ్రామానికి కూడా ఎనిమిది గ్రామాల ప్రజలకి, అందులో కేసులు పాలైన వాళ్ళందరికీ కూడా నేరుగా ప్రజాకూటమి తరపు నుంచి భూరక్షణ సమితి నుంచి మీకు ఈ వాయిస్ వీడియో ద్వారా ధైర్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. మరి ఆదిరక్షక్ two fifty operation eight పేరుతో కిష్టంపల్లి పోడు భూముల యొక్క సమస్యని ప్రజా ప్రజాకూటమి బాధ్యత తీసుకుందని మీకు తెలియజేస్తూ, కమిటీని త్వరలో అనౌన్స్మెంట్ చేసి కమిటీని అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ కోసం ఆ ప్రా ఆయా ప్రాంతాలకి జూన్ మొదటి వారంలో పంపించడానికి ఒక ప్రయత్నం చేస్తామని మీకు ముందుగా తెలియజేస్తున్నాం. తదుపరి జరగాల్సినటువంటి కార్యక్రమాలు కానీ, లీగల్ ఎమినిటీస్ కానీ, అక్కడున్న స్థితి స్థితిగతులు కానీ, మరి కాల్ కన్సల్టెన్సీ ద్వారా అందరిని ఎంక్వైరీ చేసి మేము రిపోర్ట్ రెడీ చేసుకుంటున్నాం. అందరూ కూడా మన ప్రజాకూటమి భూరక్షణ సమితి తరపు నుంచి కాల్స్ వచ్చినప్పుడు బాధ్యత వహించి ఉన్న వాస్తవాలను తెలియజేస్తే ఇక్కడ కంప్లైంట్, ప్రైవేట్ కంప్లైంట్ రిక రిజిస్టర్ అవుతుంది. దాన్ని బ్రీఫ్ అఫిడవిట్ చేసి దాన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్కి కానీ, కలెక్టరేట్కి కానీ, సీఎం గారికి కానీ మనం పంపించడం జరుగుతుంది. కాబట్టి గ్రౌండ్ రిపోర్ట్ పర్ఫెక్ట్గా ఇవ్వాల్సిందిగా మన కృష్ణంపల్లి వాసులను నేను కోరుకుంటూ, ప్రజాకూటమి తరపున భూరక్షణ సర్ తరపున మీకు ధైర్యాన్ని ఇస్తూ ధైర్యంగా ఉండాలని తెలియజేస్తూ, మనం నిర్ధారించుకున్న పేరు ఆదిరక్షక్ టూ ఫిఫ్టీ, ఆదిరక్షక్ రెండు వందల యాభై ఆపరేషన్ ఎయిట్, ఎనిమిది గ్రామాల సమస్యని మనం బాధ్యత తీసుకున్నాం. త్వరలో దీని విషయాలన్నీ కూడా ప్రజాముఖంగా, పత్రికల ముఖంగా, టీవీ ఛానల్స్ ముఖంగా బహిర్గతం చేయడానికి ముందు గ్రౌండ్ రిపోర్ట్ తీసుకున్న తర్వాత అక్కడ అన్యాయాల్ని రాష్ట్ర వ్యాప్తంగా బహిర్గతం చేసి చట్టబద్ధ చట్టభద్రత కలిగినటువంటి చట్టబద్ధమైనటువంటి చర్యలు తీసుకుంటామని భూరక్షణ సమితి తరపు నుంచి national committee of Prajakutami Telangana state నుంచి కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. జై మూలవాసి, జై ఆదివాసి, జై జంబుద్వీప మూలవాసి సమాజ్ వర్ధిల్లాలి. జై ప్రజాకూటమి. ఆధిపత్య వర్గాలు గద్దె దిగాలి, ప్రజాకూటమి గద్దెనెక్కాలి. జై భూరక్షణ సమితి. Adirakshak two fifty operation eight from June fifth we are going to be start. Take care of all all details from the ground level report. Thank you very much. Praja Kutami.
PRAJA KUTAMI మేధోవర్గ సమితి వన్ టెన్ సభ సమావేశం జరపడానికి త్వరలో తేదీ నిర్ణయించడం జరుగుతుంది.